హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో థర్స్డే తర్వాత, so after two three days తర్వాత ఏమో వ్లాగ్ తీసాను. అంటే మధ్యలో టూ డేస్ అయితే స్కిప్ అయిపోయాయి అనమాట. అంటే పీరియడ్స్ రావడం వల్ల నైటీతోనే ఉంటాను కాబట్టి, నైటీతోని ఇంకా నీరసంగా ఉంటుంది కాబట్టి ఇంకా ఫోన్ ముట్టుకోను. సో ఇంకేం చేయను అనమాట. అలా ప్రశాంతంగా, ప్రశాంతత ఏమి ఉండదు. సో ఇంట్లో పని సరిపోతుంది కానీ సో అంతే వ్లాగ్ తీయను ఆ రోజు. ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుంది అనమాట, ఇంకా తెలిసిందే కదా. సో అందుకోసం ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ వేసాను. ఇంకా క్యారేజ్కి అయితే, అంటే సండే అయినా పిల్లలకి కాదు, సో మావయ్య గారు క్యారేజ్ ఉంటుంది కాబట్టి చికెన్ కర్రీ చేసి కొద్దిగా రైస్ వండేసి క్యారేజ్ అయితే పెట్టేశాను. మాకైతే ఇడ్లీ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు అసలైన టాస్క్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఉంటుంది నాకు అన్ని క్లీనింగ్ వర్క్స్ కూడా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేయాలన్నమాట. సో పైన కౌంటర్ టాప్ అది నైటే క్లీన్ చేసుకున్నాను. కర్రీ అయితే అయిపోయింది. సో ఈరోజు అయితే సొర కర్రీ అనమాట, సొర పిట్టు. ఇంకా పిల్లలకు వచ్చేసి మటన్ చేశాను అనమాట, కీమా కర్రీ చేశాను. సో ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా తింటున్నాను. ఎందుకంటే ఈరోజు డీప్ క్లీనింగ్ అంటే ఏమి లేదంటే గదులు క్లీన్ చేయడం అయితే థర్స్డే రోజున వెన్స్డే రోజున క్లీన్ కడిగేసాను. ఇంక ఈరోజు అయితే కడగలేను, ఎందుకంటే ఎవ్రీ మంత్ నాకు థర్డ్ డే రోజున కడగాలంటే బాగా నీరసం అయిపోతుంది. సో ఇంక ఈ రోజు అయితే మోపు పెట్టేసుకుని వస్తాను అనమాట. మొత్తం కర్టెన్స్, బెడ్షీట్లు అవన్నీ ఇంకా క్లీన్ చేసి ఆరబెట్టేసాను. వర్షం పడుతుంది బట్ అయినా సరే క్లీన్ చేసి వేసేసాను. ఈరోజు కాకపోతే రేపు అయిన కన్నా ఆరుతాయి కదా అనేసి. నాకు ఇంకా రోజు అన్నీ తీయకపోతే నాకు ఏదోలా అయిపోతుంది అనమాట. అందుకే ఎంత వెంటిలేషన్ వస్తుందో చూసారా విండోస్కి, అవన్నీ కూడా ఓపెన్గా ఉంటాయి కదా, కర్టెన్స్ లేక టేబుల్ మీద కవర్, ఫ్రిడ్జ్ కవర్ అవన్నీ కూడాను. ఎందుకంటే అనుకోకుండా చెయ్య ఇంకా నీట్గా ఉంటుంది ఆ రోజు అన్నీ ఇంకా అలా క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఇంక ఫుల్ టైర్డ్గా ఉన్నాను, నిద్ర లేదనమాట. మెయిన్ నిద్ర లేదు, నిద్రకి అందుకోసం ఏదో పిల్లలతో మాట్లాడుతూ కూడా మెల్లిగా తింటున్నాను అనమాట. ఇంకా ఈ పని అంతా అయిన తర్వాత సో ఇప్పుడైతే బట్టలండి, బట్టలు అయితే స్టాక్ అయితే వన్ వీక్ నుంచి ఉన్నట్టున్నాయి. అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అయిన దగ్గర నుంచి స్టాక్ మధ్యలో ఏవో రెండో మూడో మడత పెట్టుంటాను క్లాత్లు అయితేను. సో మిగతావన్నీ కూడా ఆ రోజు నుంచి అలా స్టాక్ ఉండిపోయి, అంటే వర్షం వర్షం వల్ల ఏంటంటే చెమ్మ చెమ్మగా ఉంటున్నాయి అవన్నీ కూడా ఎండలో వేసాను. ఈరోజు కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం ఎండ అయితే వచ్చిందనమాట. సో కాసేపు అయినా కొంచెం అలా మనకి తడి అనేది లేకపోతే ఆ స్మెల్ అనేది రాదు. లేదంటే కొంచెం ఆ చెమ్మ అనేది ఉన్నదనుకోండి కబోర్డ్స్లో పెట్టామంటే అదొక బ్యా స్మెల్ కొద్ది రోజులకి ఇంకా అలా అది ముక్కు వాసనలా వస్తుంది అనమాట. ఆ కంప అయితే నాకు అస్సలు నచ్చదు. ఎన్ని రోజులైనా బెడ్ మీద అలా ఉంచేసి మొత్తం ఎండలో పెట్టిన తర్వాత మడత పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అసలు ఒక చాకలి వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట బట్టలు అయితేను. అసలు ఈ బెడ్ మీద ఆ బెడ్ మీద బయట. సో ఈ స్టాక్ అంతా ఇప్పుడు కంప్లీట్ చేయాలి.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే వన్ అవుతుంది. మార్నింగ్ నుంచి సరిపోయిందనమాట. ఫైవ్కి లేచాను. సో అసలు బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లో బయట ఇంకా కింద ఆరబెట్టినవి అయితే చాలా బట్టలు చాలా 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 ఉన్నాయి. సో ఈరోజు సగమైనా కంప్లీట్ చేసి మిగతావి రేపు సగం కంప్లీట్ చేస్తాను. మళ్ళీ ట్యూస్డే వెన్స్డే మళ్ళీ పని ఉంటుంది. సో తొలి ఏకాదశి కదా, మళ్ళీ క్లీనింగ్ చేసుకోవడం మళ్ళీ మోపు పెట్టుకోవడం సరిపోతుంది అనమాట. సో ఇంకా ఈరోజు టూ డేస్ నుంచి అయితే వ్లాగ్ ఏం తీయలేదు, నైటీతోనే ఉంటాను పీరియడ్స్ రావడం వల్ల. ఇంకా థర్డ్ డే రోజున అన్నీ క్లీనింగ్ మార్నింగ్ నుంచి సరిపోయిందనమాట. సో ఇంకా అందుకే నేను వ్లాగ్స్ ఏం పెట్టలేదు, తీయలేదు కూడా, అస్సలు నిద్ర లేదు. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు అయితే సగమైనా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే బాడీ సహకరించట్లేదు, బట్ తప్పదు. మంచిగా సాంగ్స్ ఏవో పెట్టుకొని ఇప్పుడు బట్టలు అయితే సగమన్నా కంప్లీట్ చేస్తాను అనమాట. పడుకుంటే నిద్ర వస్తుంది, సో మళ్ళీ నైట్కి నిద్ర పట్టి చావదు, దానికోసం ఇప్పుడు కంప్లీట్ చేస్తాను. చాలా ఇంకా అన్ని రూముల్లోని బయట ఇంకా ఫుల్ బట్టలు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేయాలి, ఎక్కడికక్కడ సర్దాలి. ఇంకా తినేసాను అనమాట. ఫస్ట్ అయితే ఫుల్గా తినేసాను ఈరోజు. పిల్లలకి వచ్చేసి కీమా కర్రీ, మాకేమో సొరపిట్టు అనమాట. తినేసి ఏదైనా సౌండ్ అయితే వర్షం అని భయం వేస్తుంది అనమాట. మొత్తం బట్టలన్నీ బట్టలన్నీ ఆరేసాను, అవన్నీ తడిచిపోతాయి. చాలా అంటే చాలా బట్టలు ఆరేసాను అనమాట. సో ఇంక ఈరోజు కంప్లీట్ చేస్తే సో రేపు మళ్ళీ కొన్ని బట్టలు కంప్లీట్ చేస్తాను. ఈరోజు అయితే సగం వరకు అయినా కం కంటిన్యూగా ఐరన్ చేసేవి మొత్తం కంప్లీట్ చేస్తానంటే మడత పెట్టుకోవడం కొంచెం ఈజీగా మడత పెట్టుకోవచ్చు అని చూస్తున్నాను, చూడాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో ఈ మధ్య వ్లాగ్ తీయాలంటే కొంచెం లేజీ అనిపిస్తుంది అనమాట, పని చేసుకుంటూ ఉన్న తర్వాత బద్ధకం వస్తుంది అనమాట. సో ఇక నుంచి అయితే కంటిన్యూగా తీయాలి, సో పట్టుదలగా తీయాలన్నమాట అని అనుకుంటాను, కానీ ఫోనే గుర్తురాదు. సో ఇంకా ఈరోజు సెకండ్ సాటర్డే సండే కాబట్టి పిల్లలు అసలు నాకు మొబైలే ఇవ్వట్లేదు అనమాట. సో కళ్ళు అసలు వచ్చారు, కళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయి.
ఇక్కడ చూస్తే రియల్గా ఉంటుంది, ఇక్కడ లైట్ వెలుగు వల్ల బాగా కనిపిస్తుంది అనమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి, ఆఫ్టర్నూన్ కూడా కాదు ఈవినింగ్ అనుకుంటా, ఫైవ్ అయిపోయింది. సో మా వాడు షూ చూద్దాము అసలు అనేసి వచ్చామన్నమాట. సో అంటే రెగ్యులర్ చెప్పులు కూడా లేవు, అంటే అబ్బాయి చెప్పులు లాంటివి ఉన్నాయి అవి. సో కొంచెం వాడు షూ ఒకసారి ఒక క్లారిటీ కోసం ఎంత ఉంటుంది ఏంటి అనేది వెళ్ళామన్నమాట. సో ఇది బాగా నచ్చింది. సో నాకైతే గ్రే నచ్చింది, వాడికైతే బ్లాక్ నచ్చింది. చూడాలి, తక్కువ కాస్ట్ అయితే తీసుకుంటాము అనేసి. సో ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా వాళ్ళు యాజ్ యూజువల్ హోంవర్క్లో ఇది కంప్లీట్ అవ్వలేదంటే పాపం వాడు మార్నింగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి సండే కదా వెళ్తున్నాడు. వెళ్తే ఆ హోంవర్క్స్ అయితే పెండింగ్ ఉండిపోతున్నాయి అనమాట. రాకపోతే నాన్న ఊరుకోడు అనమాట, తీసుకెళ్తాడు. ఈలోపు మాకు ఏదో వార్ జరుగుతుందనమాట. ఎందుకంటే సో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర ఉంటే, లేకపోతే సైలెంట్గా బోర్ అనిపిస్తుంది. ఉంటే మాత్రం ఇంకా గందరగోళం, ఇంకా తల తల పట్టుకుని కూర్చుంటానమాట, అంత తలనొప్పి వస్తుంది. సో ఇటు భరించలేం అటు భరించలేం, మరీ సైలెంట్ని భరించలేం మరీ వైలెంట్ని భరించలేమన్నమాట. సో బోర్ కొడుతుంది, ఉన్నారంటే రచ్చ రచ్చ అనమాట. సో ఇంక ఈవినింగ్ టైంలో చూసి వచ్చేసిన తర్వాత ఏదో జరిగింది ఇంక పిల్లలది విషయంలోనమాట. సో దాని గురించి గొడవ పడ అరుస్తానమాట. అంటే చెయ్యి కొట్టను, కాకపోతే నాకు నేనే అరుస్తా, కేకలేస్తూ గట్టి గట్టిగా అరుస్తాను అనమాట వాళ్ళ మీద అయితే. మోస్ట్లీ ఎక్కడైనా చేసేది అల్లరి చిన్నవాళ్ళే చేస్తారు నాకు తెలిసి. మా ఇంట్లో కూడా చిన్నోడు వల్ల ఏదో ఒకటి వారు జరుగుతూ ఉంటుంది అనమాట. మా పెద్దోడు సైలెంట్గా ఉంటాడు, సో చిన్నోడు జరుగుతుంది అనమాట. సో ఇది సండే రోజునైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అక్కడక్కడ షూట్ చేశాను అంతే. ఎందుకంటే మొబైల్ పట్టుకుంటే పని అయితే అవ్వదు, అందుకోసం అయితే ఫస్ట్ పనులంతా కంప్లీట్ చేసేసుకుని ఎక్కడో చిన్న చిన్న మా వాడిని తీయమన్నాను అనమాట. సో ఇక్కడైతే ఈవినింగ్ టైంలోని సో నెక్స్ట్ డేకి వచ్చేసి దొండకాయలు కట్ చేస్తున్నాను. అలానే టీ పెట్టుకున్నాను ఒక పక్క వచ్చేసి. ఇంకా దొండకాయ కర్రీ ఏదో చేస్తాను సింపుల్గా అయిపోయేలాగా. సాంబార్ అయితే సాంబారు, రసం అయితే రసం పెడతాను. కర్రీ ఒకటి సరిపోదనమాట. డెఫినెట్గా ప్రతిరోజు రసం కానీ సాంబార్ కానీ మజ్జిగ చారు కానీ ఏదో ఒకటి ఉండాలి. నేను ఆ మూడుని రిపీట్ చేస్తూ ఉంటాను అనమాట. మరి ఎవ్రీడే మళ్ళీ అదైనా బోర్ అనిపిస్తుంది, అన్నం తినాలనిపించదు. సో మాకైతే ఎక్కువ క్యారేజ్లు అవి ఉంటాయి కాబట్టి డెఫినెట్గా కొంచెం రసం అయితే డెఫినెట్గా ప్రతిరోజు రసం ఉండాలి. నేనైతే అసలు అది పెట్టి పెట్టి రసం మీద విరక్తి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను. ఒక పక్క కట్ చేసుకుంటూ కూడా, ఒక పక్క మా వాళ్ళతో వా వాదిస్తూ ఒక మినీ సైజు యుద్ధమే జరుగుతుంది అనమాట హాలిడేస్లో అయితే. ప్రతి ఇంట్లో నాకు తెలిసి ఇద్దరు ఉన్నారంటేను. సో అది పడే వాళ్ళకే తెలుస్తుంది. సో నాకు ఆ హెడేక్ వచ్చేసి ఒక్కొక్కసారి బాగా అరుస్తానమాట. ఇంకా ఈవినింగ్ నైట్ అయిపోయింది, నేను తినేసాను, అన్నీ క్లీన్ చేసుకుని పడుకుందామనే లోపు మా వాడైతే ప్రోగ్రెస్ కార్డు చూపి చూడు మమ్మీ అన్నాడు. సో అదంతా చూసేసి, సో ఎంత అరుస్తారో అంత స్టడీ మీద కాన్సన్ట్రేషన్ కూడా అలానే ఉంటుంది. సో అందులో అయితే కాంప్రమైజ్ అవ్వరు, తగ్గేదే ఉండదు. కాకపోతే అల్లరి మాత్రం అల్లరి ఉంటుంది అనమాట. ఎందుకో ఇంకా అల్లరి అయితే పోదు ఇంకా. సో నా మీద సెటైర్లు, పెద్దోడి మీద సెటైర్లు, అలా ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్కరు అందరూ సైలెంట్ ఉంటే బాగోదు, బట్ మరీ వైలెంట్ అయితే కష్టమని అంతే. సో వీడు స్టడీ అలానే ఉంటుంది, అల్లరి అలానే ఉంటుంది అనమాట. సో ఇవన్నీ చూసేసి ఇంక నేను అంతా పనులు అవి చేసేసుకొని సో టీవీ చూస్తున్నాను అనమాట పీస్ఫుల్గా. వాళ్ళైతే ఇంకా సిన్సియర్గా మార్నింగ్ నుంచి ఇంకా ఆడ ఆడుకున్నారు కాబట్టి ఇంకా ఇప్పుడు హోంవర్క్లు రాస్తున్నారు. సో టైం పట్టుద్ది అనేసి సెకండ్ సాటర్డే సండే వచ్చినా సరే వీళ్ళ వర్క్లు అయితే పెండింగ్ ఉండిపోయాయి అనమాట. ఎందుకంటే బద్ధకం వస్తుంది కదా హాలిడేస్ వస్తేను. సో అది సో ఫీ ఫీజులు ఇంత తీసుకుంటున్నారు, చదువు చెప్పరా అని నేను వాళ్ళ మీద వాదిస్తాను అనమాట marks. So that's it for today video. Video నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్.